జనతా టీవీ న్యూస్ యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే మనీల్ కుమార్ రెడ్డి సమక్షంలో ఉమ్మడి నల్గొండ ఖమ్మం వరంగల్ పట్టభద్రల ఎమ్మెల్సీ ఎన్నికల సన్నాహక సమావేశంలో నిర్వహించడం జరిగింది ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రశ్నించే గొంతు తీర్మానం మల్లనకు పట్టభద్రలు ఓటు వేసి గెలిపించాలని ఆయన గెలుపు నిరుద్యోగులకు ఉద్యోగ సమస్యల పరిష్కారానికి మాట్లాడారు ఈ కార్యక్రమంలో ఎంపీపీ జెడ్పీటీసీ మండల నాయకులు జిల్లా నాయకులు గ్రామ శాఖ అధ్యక్షులు మహిళలు పాల్గొన్నారు అది రాష్ట్రంలో ప్రభుత్వం రావడం ఈ నలభై ఒకెత్తే చరిత్ర రావడం అని చెప్పడం తప్పదు అలాంటిది మీరు చేసి చాలా సంతోషం చూడాలా మరి ఆ వచ్చిన నాలుగు నెలల ఐదో నెల పాత ఎన్నికలు వచ్చినాయి వచ్చిన నాలుగు నెలల అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది నాలుగు నెలలనే మనకు సంబంధించిన ఆరు గ్యాలంటీలు అన్ని మనం కార్యక్రమం చెప్తాం వచ్చిన కొద్ది రోజుల మనకు ఉచిత రెండు వందల కరెంట్ బిల్ కావచ్చు ఆరు ఐదు లక్షల పది లక్షలు కావచ్చు ఉచిత బస్సు ఏదైతే పైన ఇచ్చే కార్యక్రమం కావచ్చు మరి ఇంకా గ్యాస్ సిలిండర్ ఐదు వందలకి ఇచ్చే కార్యక్రమం కావచ్చు ఇంటి రమ్మ ఇంట్లో మొదలు పెట్టే కార్యక్రమం కావచ్చు మరి ఐదు రోమానికి కూడా మరి ఆగస్ట్ పదిహేను నుంచి ఇచ్చే కార్యక్రమం కూడా మొదలు పెడతామని హావి ఇచ్చే కార్యక్రమం కూడా ఈరోజు మరి కూడా చెప్పడం జరిగినాయి కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్క వచ్చిన రెండు రోజులు రెండు రెండు నెలల ఇక్కడ రెండు మళ్ళా రెండు నెలల మిగతా కార్యక్రమాలు చేసే కార్యక్రమం చేస్తూ ఒకటి ఆయన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాస్వామ్య ప్రభుత్వం ఖచ్చితంగా అన్ని కార్యక్రమాలు అమలు చేసే దిశగా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన మంత్రుల ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్పడంలో ఏం మాత్రం కూడా సందేహం లేదని ఈ సందర్భంగా చెప్తున్నాం సో చాలా సంతోషం సంతోషించుకున్నారు ఈరోజు మరి వచ్చిన ప్రభుత్వం మరి అందరికీ కూడా ఎక్కడ ప్రజలను ఎక్కడ కలిసిన మన కార్యకర్తలే కాదు మహిళలను ఎక్కడ కలిసిన యూత్ని ఎక్కడ కలిసిన ప్రస్తుతం అయితే అందరు సంతోషంగానే ఉండవు అన్ని జరుగుతున్నాయి అనే నమ్మకం ఈ రాష్ట్ర ప్రజలు ఉంది మన భోజన నియోజకవర్గంలో కూడా అట్లాంటి పరిస్థితే మనకు అవుపడుతుంది మరి మిత్రులారాయ్య అందరికీ ఒక విషయం చెప్పాలి ఈరోజు అసెంబ్లీ అయిపోయింది మళ్ళా మొన్న పద్నాలుగు పద్ పదమూడో తారీఖు కదా ఫలితం మనం చూడబోతున్నామని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం జూన్ నాలుగు నాడు వచ్చే రిజల్ట్ లో మనం తప్పకుండా బోర్గీర్ అసెంబ్లీ నుంచి బోర్గీర్ పార్లమెంట్ అభ్యర్థిగా చాలా కిరణ్ కుమార్ రెడ్డి గారు మంచి మెజార్టీతో గెలవబోతున్నారు సందేహం లేదని సందర్భంగా చెప్తున్నాం అన్న ఈ ఏడు నియోజకవర్గాలలో మరి భోనగిరి అసెంబ్లీ నియోజకవర్గం ముందు చెప్పిర్రు కొంచెం మరి జర ఓటింగ్ తక్కువ మరి భోవనగిరి పరిస్థితి ఎక్కువనేది పెద్దలు జర అనుమానాన్ని పెద్దపరిచారు కానీ మన ప్రచారంతో ఆ అనుమానాన్ని మరి పట్ట అనుమానం అనేది లేకుండా మరి మంచి మెజార్టీ తోటి పోనీ అసెంబ్లీ నియోజకవర్గంలో ఎంపీ అభ్యర్థికి మంచి ఓటింగ్ ఖచ్చితంగా మనం ఇస్తున్నామనే నమ్మకం మనం కల్పించినాం ఈ సందర్భంగా చెప్తున్నాం మరి ఎందుకు ఖాయం విధమన్నా ఎవరన్నా కొందరు మాట్లాడుతున్నారు సర్వే ఇటు అట్లున్నారు కానీ సర్వే మనం మనం చూసినాం మనముండూ ఇరవై తారీఖు నాడు ఎమ్మెల్సీ ఎన్నికలు ఉమ్మడి నల్లగొండ వరంగల్ మరి అట్ల ఖమ్మం ఈ మూడు ఉమ్మడి జిల్లాల ఎమ్మెల్సీ ఎన్నికలు ఈ సందర్భంగా రావడం మరి ఎన్నికలు మరొకసారి ఈ రాష్ట్రం ఎమ్మెల్సీ ఎన్నికలు ఇది ఒకటే అనుకుంటా ఈ బై ఎలక్షన్ వచ్చింది ఆయన ఎవరు జరగా మల్ల నాగేశ్వర రిజైన్ చేయడం తోటి వచ్చింది సరే ఈ ఒక్క ఇది మళ్ళా మరొకసారి ఈ ఐదు నెలలనే మనకు మరో పోరాటం మొదలైంది ఈ ఇంట్లో కూడా భోవరి నియోజకవర్గం అసెంబ్లీ నియోజకవర్గం భోగి మరి ఉమ్మడి జిల్లాలలో అత్యధిక మెజార్టీ ఇచ్చే కార్యక్రమాలు చేయాల్సిన అవసరం కూడా ఉంది ఇలా మిత్రులారా ఈరోజు మీకు ఒక్కటి చెప్పాలి ఈరోజు మన అభ్యర్థి థీన్ మార్క్ అంటే థీమ్ మార్క్ అన్న మనందరికీ సుపరిస్తుంది ఈ ప్రాంతంలో భోనగిరి హై స్కూల్లో దర్చి భోగిరి హై స్కూల్ దర్శనండి కదా ఎస్ఎల్ఎస్ డిగ్రీ కాలేజ్ అంటే మన పక్క ఈయన ఊరేది మాదారం దుర్గపల్లి మండలం మాదారం గ్రామం అంటే పక్కకు పది కిలోమీటర్లు ఉండదు మాధవపూర్ అమ్మా గ్రామం దుర్గపల్లి మండలం అంటే మన పక్కకు పదిహేను కిలోమీటర్లు ఉండదేమో పదిహేను కిలోమీటర్లు ఉంటే మరి తీన్న గ్రామం ఆయన భార్య నవా నవర్పల్లి గెలువడి ఉండేది సో ఇలా ఇక్కడ ఈ కుటుంబం ఈ ప్రాంతం మన ప్రాంతం ఇక్కడ చదువుకుంది ఎస్ఎల్ఎన్ఎస్ డిగ్రీ కాలేజ్ అంటే చదివి ఇక్కడ పుట్టింది ఇక్కడ ఈ ప్రాంత బిడ్డగా మనందరి బాధ్యత మనమందరం కూడా మల్లనను ఆశీర్వదించాల్సిన బాధ్యత ఈ ప్రాంత ప్రజలందరి పైన కూడా ఉండదని ఈ ఉమ్మడి మూడు జిల్లాలన్నా అందరికంటే ఎక్కువ బాధ్యత ఎవరి మీద ఉండదు

మొదటి ప్రాధాన్యత ఓటేసి తీర్మానకు అత్యధిక వేడు గెలిపించాల్సిన బాధ్యత మనందరినీ